Communist party Marxist CPIM Rajanna Sircilla జిల్లా మహాసభలు 19, 20 తేదీలలో జరగబోతున్నాయి. ఈ మహాసభలకి సిపిఎం రాష్ట్ర రథసారథి, మాజీ పార్లమెంటు సభ్యులు, రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ముందుగా సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ 19లో జరిగేటువంటి భారీ ర్యాలీ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ సర్కార్ తనకు గతం కంటే మెజారిటీ తగ్గినప్పటికీ దేశంలో దూకుడుగా మతోన్మాద నిరంకుశ పోకడల్ని విస్తరిస్తూ ఉంది. ఈరోజు దేశ ప్రజల మధ్యలో విద్వేషాల్ని రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవి కాక నియంతృత్వం వైపు అడుగులు వేసే విధంగా ఒకే దేశం ఒకే ఎన్నిక ఉండాలనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతుంది. ఆ రకమైనటువంటి రామ్నాథ్ కోవింద్ గారు రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి వారి సారథ్యంలో ఈరోజు దానికోసమని ఒక కమిటీని కూడా వేసి క్యాబినెట్ ముందు పెట్టడం అనేటువంటి జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా ఒకే దేశం ఒకే ఎన్నిక తీసుకురావాలని చెప్పేసి చెబుతున్నది. మేము కోరుతున్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎంగా భారతదేశంలో ప్రజలందరినీ ఒకే తాటి మీదుగా తీసుకురాగలిగే శక్తి, దమ్ము, ధైర్యం మీకుంటే మొత్తం కులాల్ని రద్దు చేసి ఒకే కులంగా మార్చగలిగే శక్తి, దమ్ము, ధైర్యం బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ పరిస్థితి లేదు కదా. దేశంలో అసమానతలు ఇలాగే ఉండాలి, దేశ ప్రజల మధ్యలో విద్వేషాలు ఇలాగే ఉండాలి, వాళ్ళకు వైద్యం ఉండకూడదు, ఆరోగ్యం ఉండకూడదు, వాళ్ళకి నివాసం ఉండకూడదు, ఉద్యోగాలు రాకూడదు, రైతులకు పంటల గిట్టుబాటు ధరల విషయం చర్చించదు బీజేపీ సర్కార్. ఏం మాట్లాడుతుంటుందంటే విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి విషయాలు తప్ప రైతుల గురించి, కార్మికుల గురించి, నిరుద్యోగుల ఉద్యోగాల గురించి ఇవన్నీ ఏవి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. అందుకనే బీజేపీ కానీ మరొక వైపున ఎంఐఎం కానీ మత విద్వేషాలు ఎలా రెచ్చగొట్టాలి, దాని ద్వారా రాజకీయ పబ్బం ఎలా గడుపుకోవాలి, రాజకీయంగా ఎలా లబ్ధి చేకూర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశాలు తప్ప ప్రజలకు జరిగేటువంటి మేలేంటో చెప్పేటువంటి పరిస్థితి లేదు. అందుకనే బీజేపీని మేము అడుగుతుంది ఏంటంటే, గత 10 ఏళ్ల కాలంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు మీరు? ఈ 10 ఏళ్ల కాలంలో రైతులకు గిట్టుబాటు ధర ఎంత ఇచ్చారు? ఈ 10 ఏళ్ల కాలంలో మహిళలకు భద్రత ఎంత కల్పించారు? ఈ 10 ఏళ్ల కాలంలో దళితులు, గిరిజనులు, మైనార్టీల మీద దాడులు జరగకుండా ఎంత నిలువరించగలిగారు? ఆ విషయాలు ఏం చెప్పలేకపోతుంది బీజేపీ. అందుకనే బీజేపీ ఆడుతున్నటువంటి గేమ్లో భాగంగా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేసింది బీజేపీ సర్కార్. ఈరోజు రిజర్వేషన్స్ మొత్తం కూడా లేకుండా సామాజిక న్యాయాన్ని ధ్వంసం చేస్తున్నది బీజేపీ సర్కార్. కార్మికుల యొక్క స్వాతంత్ర్యం కంటే ముందు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ నీరుగార్చి 4 లేబర్ కోడ్లు తెచ్చినటువంటి పరిస్థితి ఉంది బీజేపీ సర్కార్. అందువల్ల దేశంలో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ధరల్ని చూస్తూ ఉంటే దేశంలో బీజేపీ పరిపాలన ఎవరి వైపు కొనసాగుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే మనం చూడండి, ఈరోజు ప్రపంచంలో అమెరికాకు ట్రంప్ గెలవగానే మోదీ సంతోషపడ్డాడు. ఎందుకు సంతోషపడ్డాడంటే ట్రంప్, మోడీ విధానాలు మొత్తం కూడా నియంతృత్వం వైపు అడుగులేసేటువంటి విధానాలు, మితవాద ధోరణి కలిగినటువంటి విధానాలు. దేశం మీద, మొత్తం ప్రపంచం మీద ఆధిపత్యం చెలాయించాలని చెప్పేసి ట్రంప్ అనుకుంటాడు. అట్లాగే దేశంలో మిగతా చిన్న చితక పార్టీలు బతకకూడదు, కేంద్రం పెత్తనం చేయాలి, అందుకే ఒకే ఎన్నిక తీసుకురావాలని చెప్పి మోడీ అనుకుంటాడు. అందుకనే ఇద్దరి మధ్యలో సామీప్యాలు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ రాబోయేటువంటి రోజులలో ఈ దేశ ప్రజలకు అండగా నిలబడబోతుంది. సిపిఎం మీద ఇటీవల కాలంలో కొన్ని మీడియా సంస్థలు దుష్ప్రచారం చేస్తున్నారు. ఏమని? మత సంస్థల్లాగా మతాన్ని అడ్డుపెట్టుకొని కూడా ప్రచారం చేయాలి అని చెప్పి సిపిఎం నిర్ధారించిందని చెప్పి చెప్తున్నారు. అలాంటి ఆలోచనలు చెప్పదు సిపిఎం ఎప్పుడు కూడా. అది ఒక తప్పుడు ప్రచారం, దాన్ని తీవ్రంగా సిపిఎం ఖండిస్తుంది. ఎందుకంటే ఈరోజు మనిషి కేంద్రంగా ఆలోచిస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. మనిషికి ఆహారం ఉందా, కడుపులోకి నాలుగు మెతుకులు పోతున్నాయా లేదా, ఒంటి మీద గుడ్డ ఉందా లేదా, తలదాచుకోవడానికి నిల్వ నీడ ఉందా లేదా, చేసుకొని బతకడానికి పని ఉందా లేదా, పిల్లల ఆరోగ్యాల పరిస్థితి ఏమిటి, ఇవి ఆలోచిస్తుంది. ముస్లిం అయినా, క్రైస్తవుడైనా, హిందూ అయినా మతం అనేటువంటిది ఇంట్లో ఉండాల్సింది. మతం అనేది అడ్మినిస్ట్రేషన్లోకి, రాజ్యంలోకి రాకూడదని చెప్తున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. అందుకనే మత విశ్వాసాల పేరిట విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళకి కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడూ దూరంగానే ఉంటుంది. అందుకనే కార్మికుల పక్షపాతిగా సిపిఎం ఉంటుంది. ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా చర్చించేందుకు సిపిఎం అఖిల భారత మహాసభలు 2025 ఏప్రిల్లో మదురై, తమిళనాడు రాష్ట్రం మదురైలో జరగబోతున్నాయి. రాష్ట్ర మహాసభలు సంగారెడ్డిలో 2025 జనవరి 25 నుంచి 28 వరకు సంగారెడ్డిలో జరగబోతున్నాయి. ఆ వెలుగులోనే సిపిఎం rajanna sircilla జిల్లా మహాసభలు కూడా జరగబోతున్నాయి. ఇక్కడ పార్టీకి ఒక చరిత్ర ఉంది. సిపిఎం rajanna sircilla జిల్లా పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్లలో గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పోరాటం సిపిఎం చాలా సీరియస్గా వేగంగా నడిపింది. 850 మంది పేదలకి ఇళ్ల స్థాయి ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయంటే సిపిఎం పోరాట ఫలితం. ఇళ్లకు పట్టాలు వచ్చినాయంటే సిపిఎం పోరాట ఫలితం. అట్లాగే పౌర్ణమి కార్మికులు మొత్తం కూడా పరిశ్రమ అంతా కూడా సంక్షోభంలో ఉంటే పెండింగ్ బకాయిల కోసం పెద్ద పోరాటం నడిపింది. రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులందరినీ కదిలించిన పోరాటం చేసింది సిపిఎం. అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు పేదల పక్షాన ఎర్రజెండా నిలబడుతుంది, కలబడుతుంది. ఆ పద్ధతులలో మహాసభలు జరుపుకోబోతుంది. ఆ మహాసభల్ని జయప్రదం చేయాలని ప్రజలు, కార్మిక వర్గం, అట్టడుగు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.